M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పురాణాల్లో శివుడు వినాయకుని యొక్క తల ఖండించాడని, ఆ తల పడినటువంటి ప్రదేశాన్ని గురించి ఈరోజు ఎక్కడ పడిందో, ఆ ఖండించినప్పుడు ఆ తల ఎగిరి వెళ్ళి ఎక్కడ పడిందో ఆ ప్రదేశాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శివుడు వినాయకుడి యొక్క తలని ఖండించినప్పుడు ఆ తల పడినటువంటి ప్రదేశాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆలయంలోకి వెళ్ళాలి అని అంటే వంద అడుగుల లోతులోకి వెళ్ళాలి, వంద అడుగుల లోపలికి వెళ్ళాలి. అలాగే నూట అరవై మీటర్ల పొడవు ఉన్నటువంటి గుహలోకి కింద వరకు వెళ్ళాలి. విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడు విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మానవ నిర్మితాలు ఉన్నాయి, కొన్ని గణనాథులు స్వయంగా వెలిసినటువంటి స్వయంభూ వినాయక విగ్రహ గుళ్ళ దేవాలయాలు ఉన్నాయి. ఇంకా మరెన్నో పురాతనమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. వాటిలో జీర్ణోద్ధరణ జరిపి పునః ప్రతిష్ఠ గావించినవి కొన్ని ఉన్నాయి. ఇలా చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచినటువంటి వినాయకుడి ఆలయాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్థల పురాణం ఉంది. అయితే తల్లి కోసం ద్వారక ద్వారానికి కాపలాగా ఉన్నటువంటి పార్వతి పుత్రుని శిరస్సు మహాశివుడు ఖండిస్తాడు. తదనంతరం పార్వతి ద్వారా అతని పుత్రుడే అని తెలుసుకొని శివుడు గజాననుడికి ఇచ్చినటువంటి వర ఆచరణలో భాగంగా గజముఖాన్ని వినాయకుడి శిరస్సుగా ఉంచి తిరిగి మళ్ళా ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. ఆ శిరస్సుని తెలియక శివుడు ఖండిస్తాడు. ఖండించిన తర్వాత పార్వతి ద్వారా ఆ వినాయకుడు తమ పుత్రుడే అని తెలుసుకుని తర్వాత గజానుడి తలకాయ తీసుకొచ్చి ఆ వినాయకుడికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. ఆ సమయంలో శివుడి చేత ఖండింపబడినటువంటి వినాయకుడు తలపడినటువంటి చోటు అక్కడే ఆయన స్వయంగా కాపలా ఉంటాడు.
ఎక్కడైతే ఆ తలపడిందో అక్కడ స్వయంగా కాపలా ఉంటాట. అదేంటి అన్న దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. మరి ఆ చోటు ఎక్కడ ఉంది, ఆ స్థలం యొక్క విశేషాలు తెలుసుకుందాం మనం. ఉత్తరాఖండ్లోని పితోరాగఢ్ ప్రాంతం గంగోలీహట్ నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భువనేశ్వర్ అనే గ్రామం ఉంటుంది. ఉత్తరాఖండ్లో ఉంది ఇది. ఈ ఉత్తరాఖండ్లో భువనేశ్వర్ అనేటువంటి గ్రామంలో ఉంది. అక్కడ పాతాళ భువనేశ్వర స్వామి ఆలయం, పాతాళ భువనేశ్వరి స్వామి ఆలయం పేరు వినండి జాగ్రత్తగా. పాతాళ భువనేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇందులో వినాయకుడు, ఆయన తండ్రి శివుణ్ణి మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే సుమారుగా వంద అడుగుల లోతు కింద భాగానికి వెళ్ళాలి మనం. అలాగే నూట అరవై మీటర్ల పొడవు ఉన్నటువంటి గుహ కిందకి వెళ్ళాలి. చాలామంది భక్తులు ఈ గుహలోకి వెళ్తుంటే భయంతో వెనక్కి వచ్చేస్తారు. ఎందుకంటే ఊపిరి మనకి అందదు, గాలి ప్రాబ్లం అవుతుంది. అందుకని చాలామంది లోపల దాకా వెళ్ళకుండా వచ్చేస్తారు. ఇక లోపలికి వెళ్ళి దాకా వెళ్ళినటువంటి వాళ్ళు స్వామి దర్శనం చేసుకుని రావటం అంటే చాలా అద్భుతమైన విషయం, చాలా అదృష్టం కింద భావిస్తారు. ఈ పాతాళ భువనేశ్వర స్వామి ఆలయంలో ఒకప్పుడు పరమశివుడు నరికినటువంటి వినాయకుడి తల ఇప్పటికీ మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అది విగ్రహ రూపంలో ఉంటుంది, విగ్రహ రూపంలో ఉంటుంది. దాని వద్ద ఒక ఎలుకను కూడా మనం విగ్రహ రూపంలో చూడవచ్చు. సాక్షాత్తు పరమశివుడే ఈ గుహకు కాపలా ఉంటాడని మనకి స్థల పురాణం చెప్తోంది. వినాయకుడు తన కుమారుడని తెలియక శివుడు వినాయకుడి తలను నరికాక ఆ తర్వాత ఏనుగు తల తెచ్చి అతికించాక పార్వతి తన కుమారుని మొహాన్ని అలా చూసి ఏడుస్తుండటంతో లోకానికి గజముఖుడిగా కనిపించిన నీ కుమారుడు నీకు పూర్వ రూపంలోనే కనిపిస్తాడని శివుడు వరాన్ని ఇస్తాడు. తరువాత ఆ ఖండించినటువంటి వినాయకుని తలపడిన ఆ గుహకు వచ్చి ఆ తలను మహిమాన్వితంగా నుంచి పుత్ర వాత్సల్యంతో శివుడు కొంతకాలం ఆ గుహలో ఉన్నట్ట. అప్పటి నుంచి అది పదకొండు సాలిశకం పదకొండు వందల తొంభై ఒకటో సంవత్సరంలో అది శంకరాచార్యుడి కాలం వరకు ఆ గుహను చూసిన వారు లేరని చర్చ చెప్తుంది. ఇక ఆలయంలో ఆలయం ఉన్నటువంటి గుహ కేవలం ఒక గుహలా కాకుండా చాలా గుహలను కలిపే వరుసల సమూహంలో ఉంటుంది. ఈ ఆలయం దాటి వెళ్తే ఇంకా కిందకి మరికొన్ని గుహలున్నాయి. వాటి గుండా వెళ్తే కనుక మనం నేరుగా కైలాసాన్ని చేరుకోవచ్చు అని చెప్పేసి మనకి స్థల పురాణం చెప్తుంది. శివుడు ఆ గుహల గుండానే మళ్ళా తిరిగి కైలాసానికి వెళ్ళాడని పురాణంలో మనకు తెలుస్తుంది. ఈ గుహల్లోకి వెళ్ళడంపై ప్రస్తుతం నిషేధం ఉంది. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే దాంట్లోకి గాలి రావటం లేదు, దాంతో జనాలు చచ్చిపోతున్నారు.
దాంతో ఆ గుహల్లోకి వెళ్ళట్లేదు. అలాగ వెళ్ళే ఒకవేళ బలవంతంగా ఎవరైనా వెళ్తే ఊపిరాడక చనిపోతున్నారు. అయితే పాండవులు తాము చనిపోయే ముందు ఆ గుహకు వచ్చి వినాయకుని దర్శించుకుని ఆ లోతైన గుహల గుండా నేరుగా కైలాసానికి వెళ్ళారని కూడా మనకి ఈ స్థల పురాణం చెప్తోంది. ఒక పాండవులు మాత్రం వాళ్ళు ఆఖరి దశలో ఇంకా చనిపోవడానికి వెళ్ళేటువంటి సమయంలో వీళ్ళు ఈ గుహ దగ్గరికి వెళ్ళి అదే మార్గంలో ఆ వినాయకుడిని తలను దర్శించుకుని నేరుగా అదే గుహల ద్వారా కైలాసానికి చేరుకున్నారని చెప్పేసి మనకి స్థల పురాణంలో తెలియజేశారు. ఇది వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం. దీన్ని సేకరణ చేసి మీకు తెలియజేస్తున్నాను. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.